ప్రజలకు నమస్కారం మొన్నటి దినం ఆయిల్ మిల్ కాజా అనే గొప్ప మేధావి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు నేను ఆలోచన చేయాల్సిందే అని కాజా నీ గత చరిత్ర చెప్పు ఫస్ట్ నేను ఏదో బ్లాక్మెయిల్ చేసేదానికి మాట్లాడుతున్నావు ఎక్కడ నిన్ను నేను బ్లాక్మెయిల్ చేసిన మీ ఇంటి దగ్గరికి ఎస్ఐ వచ్చి మీ ఆఫీస్లో చెక్ చేసేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి ఎస్ఐని పంపించినానా లేదా ఆ రోజు ఏమన్నా డబ్బు ఇచ్చినావా బ్లాక్ మెయిల్ చేసినానా మీ అత్తగారి పంచాయతీ రాయచోటిలో డబ్బు రావాల్సి ఉంటే నేను వచ్చి నీకు డబ్బు తీసుకొచ్చినా నువ్వు నేను ఇంకొక నీకు తెలుసు ఎవరు వచ్చింది ఆ రోజు ఏమన్నా నాకు డబ్బు ఇచ్చినావా నిన్న మన్నా రాయచోటిలో మీ స్థలంలో ఎవరో బండలు పడతారంటే పొద్దుటూరు నుంచి పోయినామా లేదా ఆ రోజు డబ్బు ఇచ్చినావా ఏదానికి ఏ డబ్బు ఇచ్చినావా ఖజాను నీకు నేను డబ్బు సాయం చేసిన నీకు నేను డబ్బు సాయం చేసిన నువ్వు మా నాయన ఆయిల్ మిల్ ఉన్నది పూర్వము ఏదో టీ బంకు పెట్టుకుంటే నేనేదో నువ్వు నువ్వు బట్టే నేతి మాటలకు భయపడను నేను నిన్ను అలా ఏ రోజు చేయలే నువ్వే ఈరోజు ఏదో మాటలకు ఏదో ఊహించుకొని కానీ మాట్లాడుతాను నీ పబ్బం గడుపుకుండేదానికి నీలాంటి ఇలాంటి వ్యక్తిని నేను నాకు చాలా మంది చెప్పినారు నీ గురించి అయినా ఒక మైనార్టీ నాయకుడు ఉండీలే అని నేను నేను ప్రోత్సహించో వచ్చిన ఎప్పటి నుంచో ఏ రోజైనా నువ్వు నాకు డబ్బు ఇచ్చినావా ఏ రోజైనా చెప్పు ఏదో బ్లాక్మెయిల్ చేసినా అంటాండవు సరే బ్లాక్మెయిల్ అని అంటుండవు కదా భారతాల్ అంటే గోల్డెన్ ప్లాజా దానికి పిటిషన్ పెట్టినావు ఎంత డబ్బు తీసుకున్నాం నేను నీ ఆఫీస్లో ఉన్నప్పుడే వాళ్ళ టైర్ల భాష కొడుకు వచ్చినాడు నన్ను చూస్తానే బయటికి వెళ్ళిపోయినాడా లేదా సేపు కూర్చొని నాకు ఎవరో తెలియదు అతను మళ్ళా చెప్పినాడు మాటల సందర్భం అదే పిటిషన్ నన్ను నువ్వు పెట్టమన్నావా లేదా అన్న భారతాల మీద పెట్టున్నా అని నేనేం చెప్పినా నీకు అయ్యా వడ్ల దాదాపు దాంతో పార్ట్నర్ ఉన్నాడు అట్లా చేయను నేను నాకు శత్రువు అంటే చెప్పు నేను పెడతా అని చెప్పిన ఆ దాని మీద డబ్బు తీసుకున్నావా లేదాను చెప్పు శివాలయం సెంటర్కి రాను మాట్లాడదాం దీని గురించి మళ్ళా ఏదో ఇంకా ఉండాయి తీసుకుండం అన్నావు ఏదైనా టీ కాజాను శివాలయం సెంటరే నీకు సిబిల్లు అంటావు సిబిల్లుల గురించి ఈరోజు వచ్చింది ఆ నోరు నీకు ఈ ఐదేళ్ళు ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి ఆడిపోయినావు సిబిల్లుల గురించి అరవై నోరు లేదా అరవై రోజు ఆగిపోయింది నా నోరు రా ఇప్పుడైనా సిబిల్లు ఎవరు చేసినారో ఏమో మొత్తం తీసుకోండి శివాలయం సెంటరే నీకు ఎనీ టైం ఎనీవేర్ టైం నీదే ప్లేస్ నీదే రా వస్తా శివాలయం సెంటర్ ఇంకొకటి మా బంగారన్న మున్సిపల్ అభివృద్ధికి డెవలప్ చేస్తున్నాడు అన్నావు మీ బంగారన్న గురించి ఎన్ని సూళ్ళు నాకాదా చెప్పినావున్నా ఎన్ని సూళ్ళు చెప్పినా నేనన్నా వాళ్ళని మాటలే నువ్వు మాతో తిరిగేటప్పుడు మనమంతా అసమ్మతి వర్గం అని తిరిగేటప్పుడు ఎన్ని సూళ్ళు చెప్పినా వాళ్ళ గురించి నోరుందని అదంటే అది మాట్లాడకూడదన్న మేము మున్సిపాలిటీకి అభివృద్ధి డెవలప్ చేస్తామని చెప్పినాం నువ్వు లాస్ట్ ఆరు నెలల క్రితం ఎవరు తిన్నా కూరగాయల మార్కెట్ నువ్వే కదా ఇరవై లక్షలు బాకీ ఉండవు అది కట్టు అది కట్టి నువ్వు నెక్స్ట్ ప్రెస్ మీట్ పెట్టు మేము ఎగ్జిబిషన్ అందుకు చెప్పినాం పెద్ద సంఘ సంస్కర్తలు మాత్రం మాట్లాడినా ఎగ్జిబిషన్ వాళ్ళను ఎవరైనా గాని నువ్వే కదా బాకీ ఉండవు ఇరవై లక్షలు మీ తమ్ముళ్లే కదా మార్కెట్ లో ఉండింది కలెక్షన్ రాబట్టింది దాని గురించి ఫస్ట్ డబ్బు కట్టున్నాను మళ్ళీ మాట్లాడుతాను మొన్న పోటీలో నువ్వు ఉన్నావా లేదా మార్కెట్ కూరగాయలు ఐదు లక్షల డబ్బు డిపాజిట్ డబ్బు నీ డబ్బు నువ్వు రిటర్న్ తీసుకొని మార్కెట్ వాళ్ళని కట్టిన వాళ్ళని ఈ రోజుకి వాళ్ళకి డిపాజిట్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టినాం ఏమంటే మెజారిటీ ఉంది ఏమంటే చేతులు మాది మెజారిటీ అంటాం నీ డబ్బు పెట్టింటే నువ్వు నిజాయితీ నా డిపాజిట్ వస్తే ఉండింటే మళ్ళా మా చైర్మన్ అమ్మ మేము అభివృద్ధి నిరోధకులం కాదు అంటాం ఎట్లా కాదున్నా మీరు ఈరోజు మేము మున్సిపాలిటీకి ఆదాయం రావాలని లెస్సు కావాలా లెస్సు లెస్సు వర్కులే మేము మున్సిపాలిటీలో ఆమోదిస్తామని చెప్తే మీరేం చేసినారున్నా ఏం చేసినారు నువ్వేటారే ప్రెస్ మీట్ పెట్టే చెప్పు దీనికి కానీ మళ్ళీ మేము అభివృద్ధి నిరోధకులమ్మా గతంలో ఎంత నా మీ అన్న అన్నవే మా అన్న మా వార్డులో మా అన్న వేసినాడు అని ఆ అన్న ఎంతగా వేసిన అన్న ఆ అన్న ఎంత వేసినాడు ఎక్ససైజ్ వేసినాడు ఫోర్ పాయింట్ సంథింగ్ ఒక్కడన్నా కాంట్రాక్టర్ ఉన్నాడా అది మున్సిపాలిటీ అభివృద్ధి చేసేటోళ్ళు అంటారా ఇంకా పోతే ఆ రోజు మున్సిపల్ మీటింగ్ రోజు మా చైర్మన్ అమ్మా బడ్జెట్ సమావేశం జరిపి అర్జెంట్ పని పడిపోయింది ఇన్ని నాలుగున్నర సంవత్సరం ఏ రోజన్నా మార్గం మధ్యలో పోయిందా అన్న అది ఒక డ్రామా కాదా అన్న మార్గ మధ్యలో పోయిందా అది డ్రామా కాదా చెప్పున్నా ఇంకొకటి మున్సిపాలిటీలో ఏ ఏ సెక్షన్ లో అవినీతి అన్నాం నీకు మళ్ళా నమస్కారం పెడతాన అసలు అన్ఫిట్ నా దృష్టిలో చెప్పన్నా అవినీతి పరులే మాకు కావాలన్నా అనుభవం ఉంది కదా మీరు నాలుగున్నర ఏళ్ళు మేమంటే ఈ మధ్య వస్తా అన్నాం చెప్పు ఎవరెవరో అవినీతి పరులు చెప్పు మేము రెడీ దేనికైనా మాకు మంచిదే కదా నువ్వు అవినీతి పరులు మాకు ఒకవేళ తెలిసి మాకు తెలిసింటది ఎవరు అనేది అధికారులు మీకు తెలిసింటుంది ఎందుకంటే నాలుగున్నరేళ్ళు ఏకక్షత్రాధిపత్యం తిప్పినా మధ్యలో నువ్వు రెండు మా ఇమ్మడి వచ్చినా మేము అభివృద్ధి నిరోధకులము కాదు మీరు పొద్దుటూరు మున్సిపాలిటీని దోచేదానికి వచ్చినారు దోచినారు మీ మేము ఇప్పుడు అడ్డం పడతా ఉన్నాం మా మున్సిపల్ కమిషనర్ గాని మేము కానీ మా ఎమ్మెల్యే పెద్ద ఆయన నంద్యాల వద్రాల రెడ్డి గారు కానీ మీ అభివృద్ధికి అడ్డం పడతా అంటే మీకు ఓడ్చలే కళ్ళు ఏమంటే మేము మెజార్టీ ఉండం చేతులు ఎత్తండి ఇది చేసి ఈ విధంగా మీరు అధికారంలో మీరు భయపడిస్తా అన్నారన్నా మేం కాదు ఫస్ట్ నువ్వు నీతిమంతుని మాత్రం మాట్లాడినావు కదా ఆ ఇరవై లక్షలు మాట్లాడి ఇరవై లక్షలు కట్టి మాట్లాడినా మళ్ళరా ఎనీ టైమ్ శివాలయం సెంటర్నా